Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. విశాఖపట్నం భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మరియు జనసేన పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు మీడియాని తీసుకుని వెళ్ళి ఋషికొండపై జరుగుతున్నటువంటి నిర్మాణాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. వెళ్ళిన ప్రతి వ్యక్తి అక్కడ జరిగినటువంటి నిర్మాణం తీరును చూసి ఒకంత ఆశ్చర్యానికి గురి అయ్యారు. విశాఖలో ఋషికొండపై రాజభవనాన్ని నిర్మించిన గత ప్రభుత్వం లక్ష నలభై ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఎనిమిది చదరపు అడుగుల నిర్మాణం చేపట్టినది. సుమారు నాలుగు వందల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టినట్లు తెలుస్తున్నది. ఋషికొండపై గతంలో పర్యాటక శాఖ నిర్మించిన చక్కగా దృఢంగా ఉన్న భవనాలను తొలగించి విలాసవంతమైనటువంటి ప్యాలెస్ కట్టడం జరిగింది. సుమారు ఏడు వేల రెండు వందల అరవై ఆరు చదరపు మీటర్ల వైశాల్యం గల కార్యాలయ భవనాలను కూడా దీనిలో నిర్మించడం జరిగింది. సుమారు మూడు వందల మంది నుంచి ఐదు వందల మంది వరకు పట్టే భారీ సమావేశ మందిరం కూడా దీనిలో ఉండడం విశేషం. రెండు వందల మంది కూర్చుని వీలుండేటువంటి హోమ్ థియేటర్ అందుబాటులో ఉండడం మరింత ఆశ్చర్యానికి గురిచేసింది. యాభై నుంచి వంద మంది పట్టేటువంటి సమావేశ మందిరాలు చాలా ఉన్నాయి. సుందరమైనటువంటి ల్యాండ్ స్కేపింగు, రాత్రి వేళ విద్యుత్ దీప్ కాంతులతో మరిసి మురిసిపోయే మెరిసిపోయే ఉద్యానవనము, తొమ్మిది పాయింట్ ఎనభై ఎనిమిది ఎకరాల్లో పదమూడు వేల నూట నలభై చదరపు మీటర్ల నిర్మాణము చేపట్టారు. ఋషికొండపై జరిగినటువంటి ప్రతి నిర్మాణానికి గత ప్రభుత్వం కేబినెట్ అనుమతి తీసుకుని ఉండడం ఇక్కడ గమనించవలసినటువంటి విషయం. భవిష్యత్తులో ఋషికొండపై జరిగిన విలాసవంతమైన ప్యాలెస్ను ఈ ప్రభుత్వం ఏ విధంగా వినియోగిస్తుందో ప్రజలు ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు.